దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా ప్రేమాభివందనములను తెలియజేస్తూ ఉన్నాను.
ఉన్నాను.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనములలో కొండలనియు పర్వతములనియు వీటిని గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాము గనుక కొన్ని ఆత్మీయ విషయములను మనం నేర్చుకుంటూ మన ఆధ్యాత్మిక జీవితాన్ని అభివృద్ధి చేసుకోవడానికి దేవుని వాక్యము మనకెంతగానో సహాయపడుతూ ఉన్నది. ఆత్మీయ జీవితములో క్షామకాలం అనేది రాకమునుపే మనము క్షేమాభివృద్ధి పొందు నిమిత్తముగా దేవుని వాక్యమును ప్రతిరోజు మనము ధ్యానిస్తూ మన అంతరంగ పురుషుణ్ణి బలపరుచుకుంటూ ప్రభు రాకడకు మనము సిద్ధపడాలని ఈ వర్తమానముల ద్వారా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ సమయములో పరిశుద్ధ లేఖనాలలో ఆదికాండము 22వ అధ్యాయము 2వ వచనములో, అప్పుడు ఆయన నీకు ఒక్కడైయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను. ఇక్కడ ప్రాముఖ్యముగా మోరియా పర్వతమును గురించి మనము చూడబోతూ ఉన్నాం. మోరియా పర్వతం మీద ఇస్సాకును బలిగా అర్పించడానికి అబ్రహాము వెళ్ళినట్లుగా 22వ అధ్యాయం అంతటిలో కూడా గమనించగలుగుతూ ఉన్నాం. అబ్రహాము యొక్క జీవితములో దేవుని చిత్తమును సంపూర్ణముగా నెరవేర్చుచున్న ఒక వ్యక్తి కనుకనే అబ్రహామును చూచి నా స్నేహితుడా అని చెప్పుచూ ఉన్నాడు. అబ్రహాము యొక్క జీవితములో అనేక విశేషమైన కార్యములు కలిగి ఉన్నప్పటికీ కొన్ని ప్రాముఖ్యమైన విషయములను ఈ సమయంలో మనము ధ్యానించబోతూ ఉన్నాం. ముందుగా ఈ మోరియా పర్వతమును గురించి మనము గమనించినట్లయితే అబ్రహాము ఇస్సాకును అర్పింపబోయినప్పుడు ఆ దేశము యొక్క పేరును గురించి ఇక్కడ రాయబడి ఉన్నది. షోమ్రోను వారు అది గెరిజీము దగ్గర నుండి మోరే అని అందురు అని చెప్పి రాయబడి ఉన్నది. ఇట్లు గెరిజీము ప్రతిష్ఠింపబడిన స్థలమని వారు ఎంచి అలాగూ చెప్పుచున్నవారుగా ఉన్నారు. మోరే అనునది మోరియాకు వేరుగా నున్నదని ముందుగా మనము తెలుసుకోవాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము మోరీయా పర్వతం మీద ఇస్సాకును బలి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు జరిగిన సంభవములనేవి దాని క్రింద వచనములలో గమనించగలుగుతూ ఉన్నాం. ఇక్కడ ప్రాముఖ్యముగా అబ్రహాము తన జీవితములో దేవునికి ఏ విధంగా లోబడుతూ వచ్చాడో, విధేయత కలిగిన వాడుగా ఉన్నాడు. తన యొక్క విధేయతను బట్టి దేవుడు విశ్వాసములో అతనిని ఒక అడుగు ముందుకు వేసే వ్యక్తిగాను, విశ్వాసమునకు తండ్రిగాను ఇక్కడ అబ్రహామును గురించి మనము గమనించగలుగుతూ ఉన్నాం. అబ్రహాము యొక్క జీవితములో 4 అనగా 5 విధములైనటువంటి బలిపీఠములను కట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము జీవితములో తన ప్రయాణమును ప్రారంభించి తన యొక్క ఆ ప్రయాణము కొనసాగే సమయాలలో ఈ 5 బలిపీఠములను కట్టినట్లుగా దేవుని వాక్యములో నుండి మనము గమనించబోతూ ఉన్నాం. నేను ముందుగా మీకు చెప్పినట్లుగా బలిపీఠం అనేది మనము కట్టుచూ ఉన్నప్పుడు దాని ద్వారా మన జీవితములో ఏం నేర్చుకోవాలో వాటిని నేర్చుకుంటూ విశ్వాసములో అంతకంతకు అభివృద్ధి చెందేవారముగా ఉండాలి. మన యొక్క విశ్వాసము ప్రారంభించిన యేసు వైపు చూస్తూ మన జీవిత ప్రయాణములనేవి కొనసాగాలి. కనుకనే విశ్వాసమునకు కర్తయైన యేసు వైపు చూచుచూ మనము ఈ పందెపు రంగములో ఓపికతో పరిగెత్తేవారముగా ఉండాలి. విశ్వాసము భ్రష్టమవే ఈ దినాలలో, విశ్వాసము క్షీణించిపోతున్న ఈ దినాలలో మనము ఒక గొప్ప అతి పరిశుద్ధమైన విశ్వాసం మీద మన జీవితాన్ని కట్టి లేపుకుంటూ రావాలి.
కనుకనే హెబ్రీయులకు రాసిన పత్రికలో విశ్వాస వీరుల యొక్క పట్టికలో మనం చూస్తూ ఉన్నాం. మరి వారి యొక్క విశ్వాసం ఎలా ఉండినో అలాగనే ఈ అంత్య దినములలో మన యొక్క విశ్వాసం అనేది అంతకంటే గొప్పదిగా ఉండాలి. మరి యేసు ప్రభు వారికి ఉన్న ఆ విశ్వాసం అనేది మన జీవితాలలో అటువంటి విశ్వాసము కలిగి ఉన్నట్లయితే మనము ఈ లోకమును జయించగలము, సాతానును జయించగలము, శరీర సంబంధమైన కార్యములను మనము జయించగలము. కనుక విశ్వాసం మూలముగా కానిదేదో అది పాపమని అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము చివరి వాక్యములో దానిని గురించి మనము చదువుతూ ఉన్నాం. నేను చెప్పినట్లుగా అబ్రహాము జీవితములో 5 విధములైనటువంటి బలిపీఠములను కట్టినట్లుగా మనము గమనించగలం. ముందుగా మొదటి బలిపీఠం అనేది మోరే అను స్థలములో బలిపీఠము కట్టాడు. నేను మరలా చెప్పుచున్న మాటలు, మొదటి బలిపీఠము అబ్రహాము కట్టిన స్థలం ఏంటంటే మోరే అను స్థలములో బలిపీఠమును కట్టాడు. రెండవదిగా బేతేలుకును హాయికి మధ్యలో ఒక బలిపీఠము కట్టాడు. బేతేలుకును హాయికి మధ్యలో రెండవ బలిపీఠము కట్టాడు. మూడవదిగా మమ్రేలో బలిపీఠమును కట్టాడు. నాలుగవదిగా 4 బలులను అనగా 4 వస్తువులతో అక్కడ బలిని చెల్లించినట్లుగా ఆదికాండము 15వ అధ్యాయములో అక్కడ మనము గమనించగలుగుతూ ఉన్నాం. ఐదవదిగా మోరియా అను స్థలములో బలిపీఠం అనేది కట్టబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మోరీయా పర్వతం మీద అబ్రహాము తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి వచ్చినప్పుడు దేవుడు అక్కడ ఒక అద్భుతాన్ని జరిగించాడు. మరి అబ్రహాము యొక్క జీవితములో ఈ 5 బలిపీఠములను కట్టడానికి అబ్రహాము తనలో ఉన్న కొన్ని కార్యములనేవి ఈ సమయములో మనము చూడబోతూ ఉన్నాం. ఒక వ్యక్తి బలిపీఠమును కట్టాలంటే దేవుని చేత పిలువబడిన వ్యక్తిగా మనం ఉండాలి. కనుక అపోస్తులుల కార్యములలో 7వ అధ్యాయము 13వ వచనములో మనము గమనించుచూ ఉన్నప్పుడు, అపోస్తులుల కార్యములు 7వ అధ్యాయము 3వ వచనములో, నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను. అబ్రహాము మొదటిగా దేవుని చేత పిలువబడినవాడు.
ఇక్కడ మనము గమనించుచున్నట్లుగానే, నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను. దేవుడు ముందుగా అబ్రహామును రమ్మని పిలిచాడు. నా ప్రియ దేవుని బిడలారా, నేడు కూడా దేవుడు మనలను అనేక విధములుగా పిలుచుచునే ఉన్నాడు. ఒకానొకప్పుడు దేవునికి దూరముగా ఉన్న మనలను ప్రభువు తన రెండు హస్తములను చాపి జాలి కలిగిన హృదయముతో, దయ కలిగిన హృదయముతో, కనికర పూర్ణుడుగా పాపములో బ్రతుకుచున్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన పిలుచుచూ ఉన్నాడు. పాప భారములను మోస్తున్న ప్రతి ఒక్కరిని, పాప అంధకారములో బ్రతుకుచున్న వారిని, చీకటిలో కూర్చున్న వారిని యేసుక్రీస్తు వారు తన రెండు హస్తములను చాపి ప్రతి ఒక్కరిని కూడా ఆయన పిలుచుచూ ఉన్నాడు. కనుక అబ్రహాము ఏ విధముగా దేవుడు పిలిచాడో అలాగనే ప్రతి ఒక్కరిని కూడా తన దేశమందు తన స్వజనమును విడిచి బయలుదేరి రమ్మని దేవుడు పిలుచుచూ ఉన్నాడు. అలాగే రెండవదిగా మనము గమనించుచూ ఉన్నట్లయితే ఆది కాండము 12వ అధ్యాయములో మనము గమనించుచూ ఉన్నప్పుడు మొదటి వచనములో, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. దేవుడు ముందుగా రమ్మన్నాడు, తర్వాత అబ్రహామును వెళ్ళమంటున్నాడు. అనగా పంపబడినవాడు. ఒక వ్యక్తి దేవునికి బలిపీఠమును కట్టాలంటే దేవుని చేత పిలువబడాలి, రెండవదిగా దేవుని చేత పంపబడే వ్యక్తిగా ఉండాలి. కనుక అబ్రహాము యొక్క జీవితములో తన ఇంటిని, తన తండ్రి ఇంటిని, అలాగే తన బంధువుల యొద్ద నుండి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని చెప్పుచూ ఉన్నాడు. మరి దేవుని వాక్యము ఇలాగ మనకు బోధించబడుతూ ఉన్నప్పుడు మన ఆధ్యాత్మిక జీవితాలలో దేవుని చేత ఎందరైతే పిలువబడ్డారో వారందరూ కూడా ఆశీర్వదింపబడిన జనమై ఉన్నారు. లోకములో నుండి దేవుడు మనలను ప్రత్యేకపరుస్తూ ఉన్నాడు. లోకములో ఉన్న అన్య జనుల మధ్యలో నుండి దేవుడు మనలను ప్రత్యేకపరుస్తూ ఉన్నాడు. మన బంధువుల యొద్ద నుండి మన స్వజనుల యొద్ద నుండి దేవుడు మనలను ప్రత్యేకపరిచి దేవుడు తన రాజ్యము కొరకు మనలను సిద్ధపరుస్తూ ఉన్నాడు. కనుక ఈ పాప సంబంధమైనటువంటి ఈ లోకములో నుండి దేవుడు మనలను ఎంతగానో ఆయన మనలను పిలుచుచు మనలను ఈ లోకమునకు పంపుచూ ఉన్నాడు. పంపడం దేవుని ఉద్దేశం ఏంటంటే అనేకులకు సువార్తను ప్రకటించడం.
దేవుని సువార్తను ప్రకటించే విషయములో అనేక ప్రాంతములోనికి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించడానికి దేవుని చేత పంపబడుచున్న వారమై ఉన్నాము. కనుకనే పూర్వకాలములలో అనేక మంది మిషనరీలుగా పలు ప్రాంతాలకు వెళ్ళి చీకటిలో ఉన్న వారికి, అంధకారములో ఉన్న వారికి, పాప బంధకముల చేత కట్టబడిన వారికి, అతిక్రమముల చేత బ్రతుకుచున్న వారిని యేసుక్రీస్తు వైపుకు నడిపించాలని తాము దేవుని సువార్తను ప్రకటించేవారుగా వచ్చారు. సువార్తను ప్రకటించే వారి యొక్క పాదములు ఎంతో సుందరములని చెప్పి వాక్యములో చదువుతున్నట్లుగానే నేడు మనము కూడా దేవుని చేత పిలువబడే వారముగా ఉండాలి. అదే సమయంలో దేవుని చేత పంపబడే వారముగా ఉండాలి. మనం అనేక స్థలములకు వెళుతూ ఉంటాం. మన యొక్క ఇష్టము చొప్పున అనేక స్థలాలకు మనం వెళుతూ ఉన్నప్పుడు కొన్ని సమయాలలో మనకు అపజయం అనేది కలుగుతూ ఉన్నది. కానీ దేవుడు మనలను పంపిన స్థలమునకు మనం వెళ్ళినట్లయితే దేవుని చేత మనము ఆశీర్వదించబడిన జనాంగమై ఉన్నాము. నా ప్రియ దేవుని బిడ్డలారా, మూడవదిగా అబ్రహాము ఆశీర్వదించబడిన వాడుగా ఉంటున్నాడు. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 2వ వచనములో చెప్పబడుతూ ఉన్నది, మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయ్యుండగా నేను అతన్ని పిలిచి తిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది యగునట్లు చేసి తిని. మూడవదిగా అబ్రహాము జీవితములో ఆశీర్వదించబడిన వాడై ఉన్నాడు. మొదటిగా దేవుని చేత పిలువబడ్డాడు, అదే దేవుని చేత పంపబడ్డాడు. మూడవదిగా దేవుని చేత ఆశీర్వదించబడిన ఒక గొప్ప వ్యక్తిగా మనము పరిశుద్ధ లేఖనాలలో అబ్రహామును గురించి మనము చూస్తూ ఉన్నాం. కనుకనే ఎలియాజరు లాబాను దగ్గరకు వెళ్ళి చెప్పుచున్న మాటలు ఏమిటంటే, నా యజమానుని దేవుడు ఆశీర్వదించాడు అని చెప్పుచూ ఉన్నాడు. కనుక మన జీవితాలలో కూడా దేవుని చేత ఆశీర్వదించబడిన ఒక గొప్ప జనాంగమై ఉండాలని దేవుడు ఎంతగానో మన ఎడల తన దయను, తన కృపను మనకు చూపిస్తూ ఉన్నాడు. అన్య జనుల మధ్యలో దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కనుకనే దావీదు భక్తుడు కూడా, నీవు నా శత్రువుల ఎదుట నాకు ఒక భోజనమును సిద్ధపరిచితివని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. 23వ కీర్తనలో మనము గమనించినప్పుడు, నీవు నా శత్రువుల ఎదుట నాకు ఒక భోజనమును సిద్ధపరిచితివి. కనుక మన యొక్క శత్రువుల ఎదుట దేవుడు మనకు ఒక భోజనమును సిద్ధపరుస్తూ ఉన్నాడు. దేవుని చేత ఆశీర్వదించబడిన జనాంగము ఎలాంటి వారంటే, వారు మిక్కిలి గొప్ప జ్ఞానవంతులుగాను దేవుని దృష్టిలో ఆయన చిత్తము చొప్పున నడుచుకునేటువంటి వారమై ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మూడవదిగా అబ్రహాము అతడు ఆశీర్వదించబడిన వాడై ఉన్నాడు. నాలుగవదిగా అబ్రహాము యొక్క జీవితములో వాగ్దానమును బట్టి అతడు పరదేశిగాను యాత్రికుడుగాను కనబడుచు ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో 9వ వచనమును మనం గమనించినప్పుడు, విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. కనుక పరవాసులైనటువంటి అబ్రహాము యొక్క జీవితము కానివ్వండి, యాకోబు యొక్క జీవితము కానివ్వండి, ఇస్సాకు యొక్క జీవితము కానివ్వండి, మన పూర్వ పితరులైనటువంటి వారందరూ కూడా యాత్రికులుగాను పరదేశులుగాను వారు బ్రతుకుతూ వచ్చారు. హెబ్రీయుడు అనగా ముందుగా అబ్రహామును బట్టి ఆ పేరు వచ్చింది. తదుపరి తర్వాత కాలములలో హెబ్రీయులుగా వారు మార్చబడుతూ వచ్చారు. హెబ్రీయుడు అనగా ఇక్కడ యాత్రికుడును పరదేశును చూపించుచు ఉన్నది. కనుక దేవుని పిల్లలమైనటువంటి మనము ఈ లోకములో పరదేశులంగాను యాత్రికులంగాను మనము బ్రతుకుచూ ఉండాలి. నా ప్రియ దేవుని బిడలారా, అబ్రహాము యొక్క జీవితములో ఇలాంటి గొప్ప కార్యములను మనం చూస్తున్నట్లుగానే మన జీవితములో అనగా అంత్యకాలములలో బ్రతుకుచున్న మనమందరము కూడా పిలువబడిన వారమై ఉన్నాము, పంపబడే వారమై ఉన్నాము, ఆశీర్వదించబడిన వారమై ఉన్నాము. తరువాత మన జీవితంలో యాత్రికులం పరదేశులమై ఉన్నాము. ఈ క్రైస్తవ జీవితం అనేది యాత్రికులుగాను పరదేశులుగాను ఈ భూమి మీద బ్రతుకుతూ ఉండాలి. కనుకనే యాకోబు చెప్పుచున్న మాటలు ఏమిటంటే, గుడారవాసిగా అతడు బ్రతుకుతూ వచ్చాడు. క్రైస్తవ జీవితం అనేది ఈ భూమి మీద యాత్రికులుగాను పరదేశులుగాను మనము జీవించాలి. ఒక దినమందు యేసు ప్రభు మధ్యాకాశములో బయలుపడినప్పుడు మనము ఆయనతో కూడా ముఖాముఖిగా మనము చూడబోతున్నాం. గనుక మనము ఈ భూమి మీద సమస్తమును విడిచి ప్రభువుతో కూడా ఒక దినమందు యుగ యుగములు మనము జీవించడానికి మన ప్రాణము, ఆత్మ, శరీరాన్ని సంపూర్ణముగా దేవునికి అప్పగించినట్లయితే ఆయన మనలను పరిశుద్ధపరిచి తన రాకడలో మనలను కొనిపోవడానికి మన అందరికీ ఆయన తన కృపను దయచేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకును ఈ వర్తమానము ద్వారా దేవా మీరు మాతో కూడా మాట్లాడారు. మాట్లాడిన ప్రతి మాట జీవము కలిగినది గనుక మా అంతరంగ పురుషుణ్ణి మీరు బలపరచండి. సత్యములను విని దాని ప్రకారముగా నడుచుకునే కృప మా అందరికీ దయచేయండి. అంత్య దినములలో ప్రభువా మేము యాత్రికులంగాను పరదేశులంగాను బ్రతకడానికి మీరు మాకు కృపనిచ్చి నడిపించండి. సమస్తమును మీకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.